పదివేల బుర్రకథలు, పదివేల ఒగ్గు కథలు, పదివేల యక్షగానాలు, పదివేల పాటలు పుట్లు రాసిపోసినా కూడా ఆ చరిత్ర ఏదో మూలన ఇంకా దాగే ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ పాటలు రాసే అవకాశం ఇచ్చిన సునీతక్కకు, శ్రీరామ్ గారికి, రాజా గారికి, నాకు సహకరించిన అందరికీ, ముఖ్యంగా నరేందర్ చౌదరి అన్నకు, రమేష్ అన్నకు నేనైతే మామూలుగా రుణపడి ఉండా. నేను పరిటాల రవి అన్నకు నా స్వర అర్చన నివాళి మూడు రోజుల నుండి నేను అందిస్తూనే ఉన్నా. నా గొంతు కంప్లీట్గా పోయింది, నేను పాడలేని పరిస్థితి. అయినా నా జన్మ ధన్యంగా భావించుకుంటున్నా. ఇక చాలు, ఈ జీవితకాలం నేను పాడకుండా సంతోషమే ఆ మూడు పాటలు నేను పాడినందుకు. దయచేసి మా కళాకారులందరి తమ్ములను నిండు మనసుతో మీరు దీవించాలి. Thank you.
Thank you, thank you అన్న.
Thank you. ఒకసారి జోహార్ రవణ అందరూ అనాలి. రవణ ఆశయాలతో ఈ రోజు మన కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగానే పద్నాలుగవ సంవత్సరం ఇది. అన్నగారి ఆశీస్సులతోటి మాకు ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి మా అక్క ఇంటికి పెద్ద దిక్కుగా, పేదల పెన్నిదిగా, ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ, ప్రజలే తన మమేకమై ఉంటూ, అన్న అంటే అక్క అంటే నేను ఉన్నానంటూ మీ అడుగు జాడల్లో నడుస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాలు ముందు ఉంటూ, మరి నీళ్లు లేనటువంటి పేదలకు నీళ్ళిచ్చి, గోదావరి నీళ్ళు తెచ్చి కృష్ణానదమ్మను రాయలసీమ రథలసీమగా మార్చినటువంటి ఘనత మన సునీతక్కదే. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి నేను అడగగానే వరంగల్ జిల్లా నుంచి నేను రాగానే ముందుగా మా అక్కగారికి పాదాభివందనాలు చేస్తున్నాను. వచ్చి కలిశాను. కంపల్సరీ నీకు కంపల్సరీ ఈ సంవత్సరం కూడా నువ్వే చేస్తావు ప్రోగ్రామ్ అని ఇచ్చినటువంటి ఘనత మా అక్కదే. ఈ సంవత్సరమే కాదు, అన్నగారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కూడా అక్కగారి పాదాల దయ వల్ల ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాము. మీ అందరి ఆశీస్సులతోటే మరి మాకు ఈ అవకాశం దక్కింది. అక్కగారి ఆశీస్సులు, తర్వాత మా మురళి సార్, ప్రతి ఒక్కరి ఆశీస్సులతో మాకు ఈ అవకాశం దక్కింది. కాబట్టి మా సకల రెమ్మ సకల రెమ్మ కింద నువ్వే సకల,
మా కింద నువ్వే
మా సకల రెమ్మ సకల రెమ్మ కింద నువ్వే సకల,
మా సకల మా సకల మా కింద నువ్వే సకల,
నువ్వు పట్టిన జెండా చక్కనో మా సునీతక్క,
నువ్వు పట్టిన జెండా సక్కనో మా సునీతక్క,
నువ్వు పెట్టిన జెండా చక్కనో మా సునీతక్క,
నువ్వు పట్టిన జెండా సక్కనో మా సునీతక్క,
నువ్వు నడిచిన బాట చక్కనో మా సునీతక్క,
నువ్వు నడిచిన బాట సక్కనో మా సునీతక్క,
అరే కొమ్మ సకల రెమ్మ సకల రెమ్మ కింద నువ్వే సకల,
మా సకల మా సకల మా కింద నువ్వే సకల,
అరే కొమ్మ సకల రెమ్మ సకల రెమ్మ కింద నువ్వే ఆకుల్లో పండుటాకు నీ ముఖము టేకుటాకు, ఆకుల్లో పండుటాకు నీ ముఖము టేకుటాకు, ఆపద పదలోన ఆదుకునే దేవతవు, ఆపద పదలోన ఆదుకునే దేవతవు, పేదోళ్ళ బ్రతుకుల్లో నా మా సునీతక్క, పేదోళ్ళ బ్రతుకుల్లో నా మా సునీతక్క, వెలుగు నింప కదలిన వక్కో మా సునీతక్క, వెలుగు నింప కదలిన వక్కో మా సునీతక్క, మా సకల మా సకల మా కింద నువ్వే సకల, మా సకల మా సకల మా కింద నువ్వే సకల, సారు అభివృద్ధి ఎనలేని సేవలు చేసే, సారు అభివృద్ధికి ఎనలేని సేవలు చేసి ప్రజలు కన్నట్టి కలలు నెరవేర్చ కదలినాది, ప్రజలు కన్నట్టి కలలు నెరవేర్చక కదలినాది. మా సకల మా సకల మా కింద నువ్వే సకల, మా సకల మా కింద నువ్వే సకల, నువ్వు నడిచిన బాట చక్కనో మా సునీతక్క, నువ్వు పట్టిన జెండా చక్కనో మా సునీతక్క, నువ్వు పట్టిన జెండా చక్కనో మా సునీతక్క, మా సునీతక్క,
చప్పట్లు కొట్టాలి. మా కళాకారులు అద్భుతమైనటువంటి పాటలు పాడారు. అదేవిధంగా తెలంగాణ కళాకారులే ఇక్కడికి వచ్చి పాటలు పాడి పాటలు రాస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి అన్న వాళ్ళ కుటుంబం గురించి కూడా మీరందరూ కూడా. జోహార్ పరిటాల రమణ గారికి. ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినావు బ్రహ్మ, కాలమైతే బూడిదయ్యటి ఈ దేహం నీ చేతిలోని బొమ్మ. ప్రాణం పరంగా పెట్టి కన్న తల్లిని పంచ ప్రాణంగా మీద పెంచుకున్న నాన్నని, ఆట పాటల తోడు ఉన్నానని అల్లారు ముద్దుల బంగారు చెల్లిని, ప్రాణం ఉన్నంత వరకు వీడలేనిది, ప్రాణం ఉన్నంత వరకు వీడలేనిది, ప్రాణం వెళ్ళిపోతుంటే మాకు తోడు రానిది. ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినావు బ్రహ్మ, గాలి వీచితే బూడిదయ్యటి ఈ దేహం నీ చేతిలోని బొమ్మ.
దేవుడు చూడండి ఎంత విచిత్రం, మన మధ్యలే ఉంటూ మన మధ్యలే తిరుగుతూ మన ఆపద సంపద అన్నీ ఎరిగిన వ్యక్తిని ఎవరికీ తెలియకుండా తీసుకుపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకనే అడుగుతున్నాం ఏమని, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి మమ్ము విడి వెళ్ళినావా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేమే రవన్నా. తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి,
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 మమ్ము విడి వెళ్ళినావా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేమే రవన్నా.
మాయన్న జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా.
తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి,
తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, మమ్ము విడిపోయినవా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా.
తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి మమ్ము విడి వెళ్ళినావా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేమే రవన్నా.
తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, మమ్ము విడిపోయినవా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా.
నీ కొడుకు శ్రీకాంతేమో నాన్న ఏడని చూసే, నీ బిడ్డ ఆడబిడ్డేమో ఈరోజు చూడబట్టే, ఏ దారిన వస్తావన్నా రవన్నా, ఆ దారిన మేమొస్తామే రవన్నా.
తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, మమ్ము విడిపోయావా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా.
రమణ.
తోడుగా మాతో ఉండి, నీడగా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి, నీడగా మాతో నడిచి, మమ్మొదిలి పోయినావా రవన్నా, జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా, జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా,
జ్ఞాపకాలు మరువాలేవే రమన్నా,
జ్ఞాపకాలు మరువాలేవే రవన్నా, జ్ఞాపకాలు మరువాలేవే.
Subscribe us and press the bell icon for more interesting updates.